నమస్తే, Harideep Vlogs ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు కోపం ఏ శ్లోకం చదివితే తగ్గుతుందో చెప్తాను. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. బొట్టు పెట్టుకోవడం ఎంత ముఖ్యమైనదో నేను మీకు చెప్తాను. హిందూ సాంప్రదాయ ప్రకారం బొట్టు పెట్టుకోవడం పవిత్రమైన పని. బొట్టు పెట్టుకోవడం వల్ల కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనే దుర్గుణాలన్నీ తొలగిపోతాయి. బొట్టు పెట్టుకోవడం వల్ల మనిషిలోని కోపాలు పోయి మనిషి శాంతి స్వరూపుడైతాడు. ఈ బొట్టు మనిషిలోని కోపాన్ని, ఆగ్రహాన్ని తగ్గించి అతన్ని శాంత స్వభావుడిని చేస్తుంది. అందుకే నేను ఇప్పుడు బొట్టు పెట్టుకునేటప్పుడు ఏం శ్లోకం చదవాలో మీకు వివరిస్తాను. శ్రీకరం చ పవిత్రం చ లోకశోక నివారణం లోకే వశీకరం పుంస భస్మం త్రైలోక్య పావనం. మరోసారి వినిపిస్తాను. శ్రీకరం చ పవిత్రం చ లోకశోక నివారణం లోకే వశీకరం పుంస భస్మం త్రైలోక్య పావనం. ఈ శ్లోకాన్ని మనం ప్రతిరోజు పొద్దున బొట్టు పెట్టుకునేటప్పుడు చదువుకోవాలి. ఇప్పుడు శ్లోకం యొక్క భావం ఏంటో మనం తెలుసుకుందాం. శ్రీకరం చ పవిత్రం చ. శ్రీకరం అంటే ఎంతో శుభాన్ని కలిగించేది. పవిత్రం చ అంటే పవిత్రం అన్నమాట. శ్రీకరం చ పవిత్రం చ లోకశోక నివారణం. లోకంలో ఉండే అన్ని బాధలు, శోకాలు తొలగించే శక్తి ఒక్క బొట్టుకి మాత్రమే ఉంటుంది. లోకే వశీకరం కుంస అంటే ఈ లోకంలో ఉన్న బాధలు, సర్వ దుఃఖాలు, అందరు మనుషుల యొక్క కష్టాన్ని అన్నిటినీ తొలగించగలిగే శక్తి ఈ బొట్టుకి ఉంటుంది. భస్మం త్రైలోక్య పావనం అంటే బొట్టుని ధరించడం వల్ల మనం త్రిలోకాలలో పవిత్రులం కాగలం. ఈ శ్లోకం ప్రతిరోజు మనం బొట్టు పెట్టుకునే ముందు చదువుకుంటే మనిషికి ఉన్న కోపం తొలగిపోయి శాంతంకి వస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.